క్రొత్త నిబంధన ప్రకారంగా కొత్త నిబంధనలో సంఘములో పాడుట అనేటువంటి పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాము. మూలవాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు చదువుదాం. లోకంలో పాటలు పాడడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. క్రైస్తవులుగా మనము కూడా పాటలు పాడాలి. ఎందుకు పాడాలి పాటలు అని అంటే, మన వాక్యాన్ని పరిశీలన చేద్దాం ఒకసారి. పాటలు పాడడం అనేది పరలోకంలో ఉంది, అది మనం ఒకసారి గమనించాలి. పరలోకంలో పాటలు పాడారంట. ఒకసారి చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయము రెండవ వచనము. ఆయనకు పైగా సెరాపులు ఉన్నారు. ఆ వారు, మూడవ వచనం, వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేంతో పాడారు వాళ్ళు? పరలోకంలో దేవుని దూతలు సెరాపులు వాళ్ళు గాన ప్రతిగానాలు చేశారు. దేంతో చేశారు అని అంటే గొప్ప స్వరముతో, గొప్పగా. దేంతో? స్వరంతో. ఏంటా స్వరము? వాయిద్యాన్ని నుంచి వచ్చినటువంటి స్వరమా, లేకపోతే మన గొంతు నుంచి వచ్చిన స్వరం అంటే తర్వాత వచ్చిన చూడు నాలుగో వచనం, వారి కంఠస్వరము వలన. చాలండి చాలు. వారు ఎలా పాడుతున్నారంటే దేవుని స్తుతించడానికి వారు కంఠస్వరాలతో గాన ప్రతిగానాలు చేస్తున్నారు. కనుక పరలోకంలో పాటలు పాడడం అనేది ఉంది. ఎప్పటి నుంచి ఉంది, ఎప్పటి వరకు ఉంటుందంటే ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా చూడండి. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. అక్కడ పరలోకంలో ఆసీనుడైనటువంటి దేవుణ్ణి అక్కడ ఉన్నటువంటి నాలుగు జీవులు కీర్తిస్తూ ఉన్నాయి. కీర్తించడం అంటే ఏంటి? కీర్తనలు పాడుతూ ఉన్నాయి. అంటే పరలోకంలో పాటలు పాడడం అనేది ఉంది. అమ్మ అర్థమైందా? పరలోకంలో దూతలు, జీవులు, ప్రధాన దూతలు దేవుని స్తుతిస్తూ వారు తమ కంఠములతో దేవుని స్తుతిస్తున్నారు. మరి మనందరం కూడా ఏం కోరుకుంటాం? దేవుని రాజ్యంలో ఉండాలి, పరలోకంలో ఉండాలని కోరుకుంటాం కదా. మరి పరలోకంలో మనం చేయాల్సిన పనిలో మొట్టమొదటి పని ఏంటి? మరి పాడడం నేర్చుకోవాలి కదమ్మా. అమ్మ రామలక్ష్మమ్మ, కనుక పాటలు పాడడం నేర్చుకోవాలి. ఖచ్చితంగా పాటలు పాడడం నేర్చుకోవాలి. రెండవదిగా సృష్టి ప్రారంభంలో కూడా పాటలు పాడారు. సృష్టికి ప్రారంభం చేసేటప్పుడు కూడా మరి పాటలు పాడినట్టుగా మనం చూస్తాం. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము, కీర్తనలకు ముందు ఉంటుందండి. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం చదవండి. ఉదయ నక్షత్రాలు ఏకముగా కూడి ఏం చేశారంట అమ్మా? ఉదయ నక్షత్రములు, మార్నింగ్ స్టార్స్, దేవదూతలు వారు ఏకముగా కూడి పాడినప్పుడు ఆ దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు ఆ ఈ సృష్టికి మూలరాతిని దేవుడు వేశాడట. అర్థమైందండి? ఈ సృష్టిని ప్రారంభించడానికి ముందు దేవదూతలందరూ కూడా ఏం చేశారు? పాటలు పాడి దేవుణ్ణి స్తుతించారు. అదే మనం కూడా నూతనంగా ఇల్లు కట్టుకునేటప్పుడు ఏం చేస్తాం? నవధాన్యాలు తీసుకొచ్చి కొబ్బరికాయలు తీసుకొచ్చి, తప్పు ఆ పద్ధతి. మనం మన ఇంటికి మూలరాతిని వేసేటప్పుడు ఏం చేయాలి? పాటలు పాడాలి, ప్రార్థనలు చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నవధాన్యాలు వేయడం, పంతులు ముహూర్తాలు పెట్టడం, పసుపు కుంకాలు వేయడం, కొబ్బరికాయలు కొట్టడం, ఇది తప్పు పద్ధతి. ఇది క్రైస్తవులంగా మనము పాటించకూడదు. మనం ఏం చేయాలంటే పాటలు పాడాలి, దేవుని స్తుతించాలి, ప్రార్థనలు చేయాలి. ఇంకా కుదిరితే ఇక్కడ వాక్యాన్ని చదువుకోవాలి. కనుక సృష్టి ప్రారంభంలో కూడా ఏమున్నాయని చూసాం మనం? పాటలు పాడడం ఉందని చూసాం. పరలోకంలో పాటలు పాడడం ఉందని చూసాము. దేవదూతలు సెరాపులు పాడుతున్నారని చూసాము. ప్రకటన గ్రంథంలో అంటే భవిష్యత్తులో మనముండే పరలోకంలో కూడా అక్కడ జీవులు ప్రభువుని స్తుతిస్తూ పాటలు పాడుతున్నాయని మనం చూసాము. తర్వాత మరి ఈ భూమిని సృష్టించిన తర్వాత దేవుడు మరి ఈ భూమిలో ఎవరైనా పాటలు పాడారా? చాలామంది పాటలు పాడారు. ఇప్పుడు పాస్టర్ గారు అంటారు దావీదు పాడాడండి. అవును, చాలామంది పాడారు. ఆ దావీదు అయితే ఎలా పాడాడంటే చూడండి, ఆ కీర్తన నూట పంతొమ్మిదిలోనే మనం చూస్తాం. నూట పంతొమ్మిదో కీర్తన తీయండి. దావీదు ఎప్పుడు పాడాడంటే పాట ఎప్పుడు పడితే అప్పుడు పాడాడు. ప్రత్యేకంగా ఆయన చూడండి యాభై నాలుగో వచనంలో అంటున్నాడు, యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను. ఏమంటున్నాడు? నా బసలో నేను అంటే ఎప్పుడైనా దూర ప్రాంతాలు మనం వెళ్ళినప్పుడు మంచిగా రిజర్వేషన్ చేసుకున్నప్పుడు ఏం చేస్తాం? మంచిగా ఛార్జింగ్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఇంటి దగ్గర వైఫై ఉంటే రెండు మూడు సినిమాలు డౌన్లోడ్ చేసుకొని నిద్ర పట్టకపోతే ఆ సినిమా చూసుకుంటా పోతాం అంటే, లేకపోతే చక్కని సినిమా పాటలు బాగా వైరల్ అయిన పాటలు శుభ్రంగా వినుకుంటా నిద్రపోయి వెళ్తాం. కానీ దావీదు అంటున్నాడు, నేను ఎప్పుడైనా ప్రయాణం చేసినా ఎక్కడైనా ఒకవేళ బస చేయాల్సి వస్తే నేను ఏం చేస్తాను? దేవుణ్ణి పాడతాను, దేవుని గురించి పాటలు పాడుకుంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఈ రోజున మనము చూస్తున్నాము పాటలు పాడడం అనేది పరలోకంలో ఉన్నది, పాటలు పాడడం అనేది సృష్టి నిర్మాణంలో ఉన్నది, పాటలు పాడడం అనేది భూమి మీద తన ప్రజలు కూడా పాటలు పాడుతూ ఉన్నారు. కనుక మరి తన ప్రజలమైన మనము పాటలు పాడాలా వద్దా? చెప్పాలి, అందరూ పాటలు పాడాలి. ఇప్పుడు చెప్పండి, నేను పాడలేను అన్న వాళ్ళు ఇప్పుడు చేయొద్దండి.
అర్థమైందండి? కనుక ఖచ్చితంగా మనం సినిమా పాటలు కాదు, దేవుని స్తుతించే పాటలు మనం నేర్చుకోవాలి. చూడండి, తాతయ్య గారు చక్కగా ఆయన గొంతుతోటి ఎన్నో పాటలు నేర్పించాడు. మనకు పుస్తకం కూడా అవసరంలా. యాక్చువల్గా దైవ సేవకుడు పాడుతూ ఉంటే వెనక మనం పాడాలి, అందరూ కలిసి పాడితే పాటలు వస్తాయి. అలా కాకుండా నేను కొత్త పాట పాడతానని మైక్ కట్టుకున్నాను అనుకో, ఎవరికి రాదు, అందరూ నోరు మూసుకుని కూర్చుంటారు. అలా చేయకూడదు. అందరికీ సంఘంగా కూడుకున్నప్పుడు అందరికీ వచ్చిన పాటలు పాడాలి. సో ఈ రోజున మన పాటల్లో పాటలు అనేవి మొదటి నుంచి ఉన్నాయి కనుక మనం పాడాలి అనే అంశాన్ని చూసాం. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. ఏంటంటే ఈ లోకంలో పాటలు పాడడం గురించి కొన్ని రకాల విధి విధానాలు ఉన్నాయి. అవి నేను ఒక్కొక్కటి మీకు చెప్తాను, మీరు అవునా కాదా అని పరిశీలన చేయండి, సరేనా? మీకు తెలిసినయే కానీ చెప్తాను, మరొకసారి జ్ఞాపకం చేస్తాను, మీరు ఎప్పుడు వినుండరు. ఈ లోకంలో చాలా మతాలలో, జాతులలో వారి మతానికి సంబంధించి, జాతులకు సంబంధించి కొన్ని పాటలు ఉంటాయి, అవునా? మతానికి సంబంధించినటువంటి భక్తి గీతాలు, తర్వాత కులాలకు సంబంధించినటువంటి భక్తి గీతాలు ఉంటాయి, అవునా కదా? మీ కులం ఏంటి, దానికి సంబంధించిన పాటలు ఉంటాయి. సిగ్గు లేకుండా మీ కులం పేరు చెప్పకండి, ఇక్కడ చర్చిలో కులం లేదు. మేము అది మేము ఇది అని గొ గొంతు చించుకొని గుండెలు పాడుతూ ఉంటారు కొంతమంది. అని చెప్తున్నాను, కులం పాటలు ఉంటాయి, మతం పాటలు ఉంటాయి, ఇంకా చెప్పాలంటే పార్టీలకు కూడా పాటలు ఉంటాయి. ఆ పార్టీకో పాట, ఈ పార్టీకో పాట, పాటలు పోటాపోటీగా రిలీజ్ చేస్తూ ఉంటారు, అవునా కదా? కనుక ఈ లోకంలో పాటలు పాడే రకరకాల పద్ధతులు ఉన్నాయి. కొంతమంది సంతోషం వచ్చినప్పుడు పాటలు పాడతారు. సంతోషం వచ్చినప్పుడు పాటలు పాడటమే కాదు, ఆ పాటలతో పాటు ఏం చేస్తారంటే డ్యాన్సులు కూడా వేస్తారు. చూడండి, మన పిల్లలకి ఏదైనా ఊపున్న సాంగ్ పెట్టండి, ఆడికి ఏమీ తెలియదు కానీ ఊగుతాడు ఆడు, అవునా కదా? వీడు ఊగుతున్నాడు అని ఇంక మాట్లాడితే ఆ పాటే పెడతా ఉంటారు మన వాళ్ళు. ఇవన్నీ మీకు తెలిసినే కానీ గుర్తు చేస్తున్నాను. కనుక పాటలు ఏముంది, ఆ మ్యూజిక్లో సంగీతంలో ఏముంది, ఊపు ఉంది. అందుకని సంతోషం వచ్చినప్పుడు డ్యాన్స్ వేస్తూ కొంతమంది పాటలు పాడుతూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే చప్పట్లు కొడుతూ పాటలు పాడతారు. కొంతమంది అమ్మా చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఉంటారు. సంతోషం వచ్చినప్పుడు ఇంకా ఇంకా గట్టిగా కొడుతూ ఉంటారు. క్లైమాక్స్కి వచ్చినప్పుడు ఇంకా గట్టిగా కొడతారు. ఇలా చప్పట్లు కొడుతూ ఊగిపోతూ పాటలు పాడేవాళ్ళు కూడా మనకు తెలుసు. ఒకప్పుడు మనం కూడా అదే బ్యాచ్లో ఉన్నాము. తర్వాత రెండవది వాయిద్యాలు, మ్యూజిక్తో పాటలు పాడేవాళ్ళు.
మ్యూజిక్తో పాటలు పాడే వాళ్ళే కాకుండా ఈ మధ్య పెళ్ళిళ్ళకి అన్నిటికి కూడా డీజేలు పెట్టడం మొదలుపెట్టారు. అవునా? డీజేలు పెట్టి గంతులు వేయడం నేర్చుకున్నారు. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయాలి, పెళ్లి చేయాలి. పాస్టర్ గారు మీ టైం అయిపోయింది, కానుక తీసుకొని మీరు బయలుదేరండి, మేము మొదలెడతాం అంటారు. ఏంట్రా బాబు అంటే ఇంకేంటి, పెళ్ళైన మరుక్షణంలోనే మొదలెడతారు. అప్పుడు దాకా ఆ సింగర్స్ దేవుడి పాటలు పాడతారు, పాస్టర్ గారు ఇలా పక్కకి వెళ్ళగానే మొదలెడతారు, ఇంకా బావల సయ్యా అంటారు ఇంకా. కనుక అలాంటి రకాల పాటలు పాడేవాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు. అమ్మా నేను చెప్పేది అబద్ధమా? పరిశీలన చేయండి, అవునా కాదా? సో కొన్నిసార్లు ఈ మూడు రకాల పాటలు కూడా పాడుతూ ఉంటారు. కొంతమంది పాడుతూ చప్పట్లు కొడుతూ ఓ పక్కన వాయిద్యాలు పెట్టుకొని కూడా డ్యాన్సులు వేస్తూ కూడా పాడుతూ ఉంటారు. ఇది క్రిస్టియానిటీలో కూడా మనం చాలా సంఘాల్లో చూస్తున్నాం, అవునా కాదా? అవును. ఇంకా పాటల గురించి మనం సోలో సింగింగ్ అని చూస్తాం. ఏంటండి సోలో సింగింగ్ అంటే? ఒక్కరే పాడతారు. మైక్ తీసుకొని నేను ఒక ప్రత్యేకమైన పాట పాడతానండి అని ఒక్కరే పాట పాడతారు. తర్వాత డ్యూయట్ సింగింగ్ అంటారు. డ్యూయట్ సాంగ్. డ్యూయట్ సాంగ్ ఏంటండి? ఆడ మగ ఇద్దరు కలిసి పాడతారు. ఒక పల్లవి ఈయన పాడితే ఒక పల్లవిలో రెండు రెండో భాగం ఈవిడ పాడతారు. అలా ఇద్దరు మగ ఆడ గొంతు కలిపి పాడే పాటలను ఏమంటారు? డ్యూయట్ సాంగ్స్ అంటారు. సోలో సాంగ్ అంటే ఏంటి? ఒక పురుషుడే పాడతాడు, లేదంటే ఒక స్త్రీయే పా ఒకలే పాడతారు. రెండో పాట ఏంటి? డ్యూయట్ సాంగ్స్. డ్యూయట్ అంటే ఇద్దరు కలిసి పాడేవి. మగ గొంతుకు ఆడే పాడతాడు, మళ్ళీ వెంటనే ఆడ గొంతు కూడా ఆడే పాడతాడు. సో దీన్ని మిమిక్రీ సింగింగ్ అంటారు. ఇలా కూడా పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ప్రొఫెషనల్గా పాడతారు, కొంతమంది ఏమో మన చెవులు రక్తం వచ్చేలా పాడుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అది కూడా పాటే, పాట పాడడమే. తర్వాత కొంతమంది సినిమా పాటలు చాలా బాగా పాడుతూ ఉంటారు. వెంటనే మనకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఈగో ఈవిడ చాలా బాగా పాడింది సినిమా పాట, కాబట్టి ఈవిడతో ఏం చేయాలా, దేవుడి పాట పాడించాలని సినిమా పాటలు పాడే వాళ్ళతోటి దేవుని పాటలు పాడించే వాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా అమ్మ? ఇక్కడ వినాలి అందరూ. సినిమా పాటలు పాడే వాళ్ళతో దేవుడి పాటలు పాడించే వాళ్ళు ఉంటారు. ఎందుకు సినిమా పాటలు పాడే వాళ్ళతో దేవుడి పాటలు పాడిస్తారంటే, వీళ్ళు ఇనిదే సినిమా పాటలు కాబట్టి ఎవరు బాగా పాడుతున్నారు ఇవన్నీ వీళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే ఎప్పుడు సినిమా పాటలు వింటూ ఉంటారు వీళ్ళు. సినిమా పాటలు వింటూ పలానా శ్రీలేఖ బాగా పాడింది, పలానా ఆవిడ చాలా బాగా పాడింది, వాళ్ళతో దేవుడి పాటలు పాడిస్తారు. వాళ్ళేమో చక్కగా ఎంతో చక్కగా పాడతారు పాటలు, వాళ్ళ టాలెంట్ ఉపయోగించి. మళ్ళీ తర్వాత తర్వాత రోజు ఎవరు ఏ పాట పాడతారు, మళ్ళీ మళ్ళీ సినిమా పాటే పాడతారు. కనుక ఇలా పాటలు పాడే వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత పాటలు పాడే వాళ్ళు క్రైస్తవ్యంలో సువార్త గాయకులు అనేవాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? ఒక మీటింగ్ పెట్టామంటే ఒక స్పెషల్ గాస్పల్ సింగర్ని పిలుస్తాం. ఆయన ఏం చేస్తాడు? మైక్ పట్టుకొని మొత్తం ఆయన రాసుకున్న పాటలన్నీ పాడుతూ ఉంటాడు, ఎవరికి రాకపోయినా ఇంకా ఆయనే పాడతాడు పాటలు.
అలా కొంతమంది సువార్త గాయకులు ఉన్నారు. వేరే వాళ్ళు పాడినవరు వాళ్ళే పాడతారు, వాళ్ళు పాడిందే మనం పాడాలి. తర్వాత మన చిన్నప్పుడు మనం ఊడు పూడ్చేటప్పుడు అక్క ఒక పాట ఎత్తవే అనేది ఆవిడ, ఈవిడ పాట పాడేది, అవునా కదా, ఊపు కోసం. తర్వాత ఏదైనా దొంగ ఎత్తాలన్నా, ఆ తరువు మొయ్యాలన్నా ఐసర మధ్య ఐలేస, ఇంకా ఇలాంటి పాటలు ఊపు కోసం. అంటే పని చేసేటప్పుడు ఊపు రావడం కోసం కూడా పాటలు పాడే, అవునా కదమ్మా? ఇవన్నీ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పాటలు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి మరి. ఎప్పుడైనా విన్నారా ఈ మెసేజ్ మీరు? అది పాటలు పాడడం రకరకాల విధానాలుగా ఉన్నాయి. ఊపు కోసం పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఈయన ఊపు కోసం మందు వేసుకొని వస్తాడు, కిక్కెక్కగానే మొదలెడతాడు. ఇంకా ఈ పక్కింటి ఆయన మొత్తం పద్యాలు మొదలెడతాడు. ఇంకా ఇంకా చెలియో చెల్లకో అని మొదలు పెడతాడు. ఇంకా ఆ కిక్కు దిగి నిద్ర వచ్చేదాకా పాడుతూనే ఉంటాడు, పాడుతూనే ఉంటాడు. మొత్తం పద్యాలన్నీ పాడేస్తాడు. రామాయణం, మహాభారతం అన్నీ, సినిమాలో ఉన్న పాటలన్నీ మొత్తం ఎత్తుకొస్తాడు. అలా కొంతమంది కిక్కును బట్టి, ఊపును బట్టి తాగింది దిగేదాకా పాటలు పాడేవాళ్ళు. ఇలా రకరకాల పాటలు మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. తర్వాత క్రైస్తవ సంఘాల్లో రకరకాల సందర్భాలకి రకరకాల పాటలు పాడేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలాగా అనంటే ఇప్పుడు మనం ప్రభు బల్ల ఓ పాట పాడతాం, కానుకలు ఒక పాట పాడతాం, సాక్ష్యం అనగానే ఇంకో పాట పాడతాం, పుట్టినరోజు అనగానే ఇంకో పాట పాడతాం, ఎవరైనా చనిపోయారు అనగానే మళ్ళీ దుఃఖంతో పాడతాం. ఇలా రకరకాల పరిస్థితులు, సిచ్యువేషన్లు బట్టి రకరకాల పాటలు మనం పాడుతూ ఉంటాం. నేను ఏది తప్పని చెప్పట్లేదు, ఏమన్నానంటే ఇలా ఉన్నాయి లోకంలో పాటలు పాడే విధానాలు ఇలాగున్నాయి, ఇవన్నీ మీకు తెలుసు కానీ అంతగా గమనించి ఉండరు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను అంతే. సో ఇన్ని రకాల పాటలు పాడటమే కాదు, ఇంకా సంఘంలో కొయర్, అలా ప్రతి సంఘంలో కొయర్ వాళ్ళు ఉంటారు. మీటింగ్లు పెట్టినప్పుడు తెల్ల బట్టలు వేసుకొని దేవదూతల నుంచి చక్కగా పాడతారు, కొయర్గా పాడే పాటలు వాళ్ళు పాడుతూ ఉంటూ అందరినీ కూడా పాడమని చెప్తారు. సో కొయర్ సింగింగ్ అనేది ఉంది. తర్వాత భక్తి పాటలు, శ్లోకాలు. మనకు ఫస్ట్ మైక్ వచ్చినప్పుడు జయరాజు గారి పాటలు పెట్టేవాళ్ళు, అవునా కదా? తర్వాత ఆవిడ ఎవరో పాడేది భజన పాటలు, భక్తి పాటలు, శ్లోకాలు. ఈ హైందవ మతంలో ఉన్నాయి. తర్వాత అన్ని మతాల్లోకి పాక్కుండా వచ్చినాయి. తర్వాత మ్యూజిక్ ట్రూపులు. మ్యూజిక్ ట్రూపులు అంటే ఇప్పుడు తండ్రి దేవ పాట మీరు చూశారు కదా, ఆ కుర్రోడు పాడాడు. వాళ్ళిద్దరూ పాడుతూ ఉంటారు, వెనకాల వాళ్ళు కూడా మంచిగా ఊగుతూ ఉంటారు, కొంతమంది మ్యూజిక్ పెడతారు. వాళ్ళంతా ఒక టీం, ఒక టీమ్గా పాడే పాటలు. ఇంకా దాంట్లోనే ఈ క్రిస్మస్ మాషప్, తర్వాత క్రిస్టియన్ మెడ్లీ, తర్వాత వన్నెస్, ఇలా చాలామంది ఒక్కో డినామినేషన్ వాళ్ళు ఒక్కో మ్యూజిక్ ట్రిప్ కింద ఏర్పడి పాటలు రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. ఇదిగో వాళ్ళు రిలీజ్ చేశారంటే వీళ్ళు రిలీజ్ చేస్తారు, వీళ్ళు రిలీజ్ చేశారంటే వాళ్ళు రిలీజ్ చేస్తారు. కాంపిటీషన్, కాంపిటీషన్గా మ్యూజిక్ ట్రూపులుగా ఏర్పడి పాటలు పాడడం అనేది నేడు క్రైస్తవ సంఘాల్లో మనం చూస్తున్నాం. కొంతమంది ఫేమస్ అవడం కోసం ప్రార్థన పాటలు పాడతారు.
ఇగో పలానా పాస్టర్ గారు పలానా సింగర్ని తీసుకొచ్చి పాట పాడించాడు, నేను ఈ సింగర్ని తీసుకొచ్చి పాట పాడిస్తా. ఆయన ఒక పాట వన్ మిలియన్ వ్యూస్ ఉంటే నాకు రెండు మిలియన్ వ్యూస్ రావాలి. అలా ఫేమస్ అవడం కోసం పాటలు పాడే వాళ్ళు కూడా ఉన్నారు. పోటీ కోసం ఇప్పుడు జాన్ వెస్లీ గారు పెడుతున్నారు కదా music competition, sing for Jesus అని. ఆ పోటీ కోసం పాటలు పాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే పాట పాడమంటారు, పాస్టర్లు అందరూ అలా కూర్చుంటారు జడ్జిల్లాగా. అమ్మ నువ్వు యెహోవా నా బలం అన్న దగ్గర నా బలము అన్నావు, తక్కువగా పాడావు, ఇలా పాడాలి అని లోపాలు చూపిస్తూ ఉంటారు. బాగా పాడిన వాళ్ళకి వంద మార్కులు అని చెప్పి బోర్డు ఎత్తుతారు. అలాగా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు. ఇప్పుడు పాటలన్నీ కాంపిటీషన్లా కూడా మారిపోయాయి. విన్నారా? ఇది లోకంలో ఉన్నటువంటి పద్ధతులు. ఇలాగే జరుగుతున్నాయా లేదా? మన సంఘంలో కూడా ఇలాగే జరుగుతుందా లేదా? కానీ పాటలు ఎవరు పాడాలి, ఎందుకు పాడాలి, ఎప్పుడు పాడాలి, ఎవరి కోసం పాడాలి? ఈ ప్రశ్న మనం ఎప్పుడు ఆలోచించం. అంటే ఏది ఫేమస్ అవుతే అది మాత్రమే, ఇంక మిగతా అన్నీ కొట్టుకుపోతాయి. అలాగా మనం కూడా ట్రెండ్ని బట్టి ఫాలో అయిపోతున్నాం, అవునా కదా? ఒక పాట మంచిగా ఉందా అంటే ఏది బాగా చూస్తున్నారో దాన్ని మనం పాడేయాలి. లేదా పలానా సంఘములు పాడారు మనం కూడా పాడేయాలి. అలాగా పాడుతున్నాం తప్ప ఈ పాట నిజానికి వాస్తవానికి మనం పాడొచ్చా, ఈ పాటలో దేవుని స్తుతించేలా ఉందా, అసలు ఈ పాటకు అర్థం ఏంటి, ఎవరో ఆలోచించరు. కానీ నూతన నిబంధన ప్రకారంగా, క్రొత్త నిబంధన ప్రకారంగా క్రైస్తవ సంఘంలో పాటలు ఎలా పాడాలనేది దేవుడు రాయించాడు. ఎవరు పాడాలనేది దేవుడు రాయించాడు. ఎవరి కోసం పాడాలనేది కూడా దేవుడు రాయించాడు. ఎందుకు పాడాలనేది కూడా దేవుడు రాయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయాలు మనం ఆధ్యాత్మిక పాఠంగా ఈ వారము వచ్చే వారం కూడా నేర్చుకుంటాం. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని మనం లోకంలో ఎలాగుంది అనేది చూసుకుంటూ వచ్చాం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ యాక్చువల్గా పాటలు ఎందుకోసం పాడతారు? అమ్మ పాటలు ఎందుకు పాడతారు? ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం పాడతారు, అవునా కదా? మ్యూజిక్ అనేది ఎంటర్టైన్మెంట్, కాలయాపన, లేదంటే సరదా కోసం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం పాటలు పాడుతుంటారు. కొంతమంది లవ్లో లవ్లో మునిగి తేలుతూ ఉంటూ ప్రేమ పాటలు పాడుతూ ఉంటారు. కొంతమంది లవ్ ఫెయిల్ అయిపోయి విషాద గీతాలు పాడుతూ ఉంటారు. కొంతమంది ఫోక్ సాంగ్లు పాడుతూ ఉంటారు. కొంతమంది ఐటమ్ సాంగ్లు పాడుతూ ఉంటారు. అలాగని కొంతమంది జాతీయ గీతాలు పాడుతూ ఉంటారు. కొంతమంది దేశభక్తి గీతాలు పాడుతూ ఉంటారు. చదువుకు సంబంధించినటువంటి పాటలు, రకరకాల పాటలు పాడుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఈ లోకంలో పాటలు ఎందుకు పాడతారంటే ఎంటర్టైన్మెంట్ కోసం, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడం కోసం పాటలు పాడతారు. కొంతమంది వారి టాలెంట్స్ చూపించుకోవడం కోసం పాటలు పాడతారు.
కొన్ని సంఘాల్లో ఎలాగుంటుందంటే ఏడింటికి ప్రార్థన ప్రారంభిస్తారండి, పదింటికి కానీ వాక్యం ఎవరు పాస్టర్ గారికి. అప్పుడు దాకా వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇంకా అక్కడ ఉంచాడు ఒక నుంచి ఉంటాడు ఒక పాస్టర్ గారు, ఆయన దగ్గర చీటీలు వస్తూనే ఉంటాయి, మాకివ్వండి మాకివ్వండి, మాకు ఇవ్వకపోయారా బాగోదు. ఇదిగో ఊరు నుంచి మా పిల్ల వచ్చింది, మా మరదలు వచ్చింది, మా బ్రదర్ వచ్చాడు, మా ఇంకో పాస్టర్ గారు వచ్చారు, ఆయనకి అవకాశం ఇవ్వండి అవకాశం ఇవ్వండి. ఏడింటి కాడ నుంచి పదింటి దాకా పాటలే పాటలే ఉంటాయి. ఒకవేళ టైం అయిపోతుందని ఒకవేళ ఎవరికైనా పాటకు అవకాశం ఇవ్వలేదా ఇంకా పాస్టర్ గారితో గొడవ, ఇంక చర్చికెళ్ళరు ఇంకా. సో లోకంలో తమ తలాంతులు సామర్థ్యాన్ని చూపించుకోవడం కోసం, టాలెంట్ చూపించుకోవడం కోసం పాటలు పాడేవాళ్ళు ఉంటారు. తర్వాత డబ్బు సంపాదించడానికి పాటలు పాడేవాళ్ళు కూడా ఉంటారు. జనాలను ఆకర్షించడానికి పాటలు పాడేవాళ్ళు కూడా ఉంటారు. అదేవిధంగా వాటన్నిటితో పాటు దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలని పాటలు పాడేవాళ్ళు కూడా ఉంటారు. కనుక ఇప్పుడు మనం ఏ గుంపులో ఉన్నాం ఒకసారి పరిశీలన చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నువ్వు అనేకమైన పాటలు పాడావు. పుట్టినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళినప్పుడు పాడావు, తర్వాత ఆవిడ వెనకాల తిరిగినప్పుడు పాడావు, తర్వాత ఎక్కడెక్కడికో వెళ్ళినప్పుడు పాడావు, ఏదేదో పాడావు. కానీ ఇప్పుడు దేవుని మందిరానికి వచ్చి నువ్వే పాట పాడుతున్నావు, దేనికోసం పాడుతున్నావు, ఇది ఆలోచన చేయాలి. ఒకవేళ రక్షింపబడిన నువ్వు అసలు ఏ పాటలు పాడాలి, ఏ పాటలు పాడకూడదు అనేది కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి ఇష్టమైనది, దేవునికి ఆమోదయోగ్యమైనది, దేవునికి అంగీకారమైనటువంటి పాటలు ఏమిటి, ఏ పాటలు మనం పాడాలో దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఆ విషయాలు ఈ రోజున మనము చూసే ప్రయత్నం చేస్తాం. ఒక ప్రాముఖ్యమైన ఐదు ప్రశ్నలు ఏంటండి, అందరు ఇక్కడ చూడాలి. ప్రాముఖ్యమైన ఒక ఐదు ప్రశ్నలు నేను అడుగుతాను, వాటికి సమాధానాలు మనం వాక్యంలో చూద్దాం. మొదటి ప్రశ్న, ఎవరు పాటలు పాడాలి? వింటున్నారా? చెప్పండి. ఎవరు పాటలు పాడాలి? అందరూ పాటలు పాడొచ్చా? ఎవరు పాటలు పాడాలి అనేది మనం చూద్దాం. తర్వాత ఎందుకు పాడాలి పాటలు, అసలు మేము పాటలు ఎందుకు పాడాలి అనేది కూడా మనం చూద్దాం. తర్వాత ఎటువంటి పాటలు పాడాలి, పాటలు కూడా రకరకాల టైప్స్ ఉన్నాయి కదా, ఎటువంటి పాటలు పాడాలి. నాలుగవదిగా పాటలు అసలు ఎలా పాడాలి, ఏ టైప్లో పాడాలి. తర్వాత ఎప్పుడు పాడాలి. ఏంటండి ఎప్పుడు చెప్పండి? ఎవరు పాడాలి, ఎందుకు పాడాలి, ఎటువంటి పాటలు పాడాలి, ఎలా పాడాలి, తర్వాత ఎప్పుడు పాడాలి. ఈ ప్రశ్నలకు మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి పరిశీలన చేద్దాం.